నమస్కారం అండి. మనం ఇప్పుడు యశోద పులుగుర్త గారు రచించిన నేను ఒంటరిని కాదు అనే కథను విందామా? పూర్ణ, నవ్వుతున్నావా ఈ నిర్భాగ్యుణ్ణి చూసి? నా నుండి శాశ్వతంగా ఎందుకు అంత తొందరగా వెళ్ళిపోయావు? నీవే ఇప్పుడు ఉండుంటే మనిద్దరం ఒక చిన్న గుడిసెలో ఉంటూ గంజి తాగుతూ బతికినా మన పాలిట నందనవనంలా ఉండేది కాదు. అయినా మీకేం తక్కువంటూ పరిహసిస్తున్నావా? నిజమే, మన నందు ఇంట రాజభోగాలు అనుభవిస్తున్నాను. ఆనందు పెద్ద డాక్టర్ అవ్వాలని కలలు కన్నావు. కడుపు కట్టుకుంటూ ఎన్నో ఆనందాలను సౌఖ్యాలను త్యాగం చేసి మరీ చదివించాం. కానీ కొడుకును డాక్టర్గా చూసుకోకుండానే కన్నుమూసావు. ఆనందు ఇప్పుడు పేరు మోసిన పెద్ద డాక్టర్. పూర్ణ, చిన్నప్పుడు వాడు మట్టిలో ఆడుకునొస్తే వాడి కాళ్ళు కడిగి మెత్తని టవల్తో తుడిచి మట్టిలోకి వెళ్ళకురా నందు అంటూ కాలు కింద పెట్టనీయకుండా పెంచావు యువరాజుల. ఇప్పుడు జనం వాడిని తివాసీల మీద నడిపిస్తున్నారు. పెద్ద బంగ్లా, కార్లు, ఇంటి నిండా నౌకర్లు. నువ్వు వాడి గొప్పతనాన్ని హోదాని చూడకుండానే వెళ్ళిపోయిన దురదృష్టవంతురాలివైతే, నేను నా పెద్ద కొడుకు ఐశ్వర్యాన్ని హోదాను కళ్ళెదుట చూస్తూ కూడా ఇంకా ఎందుకు ఎవరి కోసం బ్రతికున్నానో అర్థంగాక సతమతమవుతున్న ఒక దౌర్భాగ్యుణ్ణి. కంటి నుండి స్రవిస్తున్న కన్నీటిని చేతిరుమాలతో ఒత్తుకుంటూ ట్రైన్లో కిటికీ దగ్గర కూర్చుని శూన్యంలోకి చూస్తూ భార్యతో తన ఆవేదనను పంచుకుంటూ ఉండిపోయారు దశరథరామయ్య గారు. ఆయన మస్తిష్కంలో చెలరేగుతున్న ఆలోచనలు, జరిగిన సంఘటనలు ట్రైన్ వేగాన్ని మించి పరిగెడుతూ ఆయన ఆవేదనను రెట్టింపు చేస్తున్నాయి. ఆయన పెద్ద కొడుకు ఆనందు, కోడలు వైశాలి ఇద్దరూ డాక్టర్లే. ఆనంద్ది ప్రేమ వివాహం. ఒక డాక్టర్కు ఉండాల్సిన లక్షణాలేవి వైశాలిలో భూతద్దం వేసి వెతికినా కనపడవు. డబ్బు గల కుటుంబం నుండి వచ్చానన్న అహం, ఆమె పుట్టి పెరిగిన కుటుంబ సాంప్రదాయం, పద్ధతులు ఆమెను అహంభావిగా మార్చాయి. మామగారు ఆమె దృష్టిలో ఇంట్లో పడి ఉన్న ఒక వ్యర్థమైన జీవి అని మాత్రమే ఆమె భావిస్తుంది. అంతకంటే ఏమాత్రం విలువ, గౌరవం ఇవ్వదు. ఒక వారం రోజుల క్రితం ఆనందు, వైశాలి చాలా హడావిడిగా ఇల్లంతా సర్దిస్తున్నారు. ఆనంద్ స్నేహితుని కుటుంబం అమెరికా నుండి వస్తున్నారని నౌకర్ రాజన్న వంట మనిషితో చెప్పటం తను విన్నాడు. ఆ వచ్చే స్నేహితుడు, అతని భార్య కూడా అమెరికాలో డాక్టర్స్గా పనిచేస్తున్నారట. ఏదో మెడికల్ కాన్ఫరెన్స్ నిమిత్తమై అన్ని దేశాల నుండి కొంతమంది డాక్టర్స్ ఇండియా వస్తున్న నేపథ్యంలో వీరు వస్తున్నారు. ఆనంద్కు వైశాలికి వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ కావడంతో వీరింట్లోనే వాళ్ళ మకాం. అందుకే అంత హడావుడి. వైశాలి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మరీ ఇల్లు అందంగా వినూత్నంగా ఉండాలన్న ఉద్దేశంతో నౌకర్లతో తెగ హడావిడి పడుతోంది. అసలుకే పోష్ ఏరియాలో కట్టుకున్న అందమైన బంగ్లా, అందమైన తోట.
ఆ బంగ్లాను చూడాలనే నెపంతో ఆనంద్ స్నేహితులు తరచుగా రావడం, గెట్ టుగెదర్లు వగైరా జరగడం పరిపాటే. హాలుకు ఎదురుగా గోడకు వేళ్లాడుతున్న అత్తగారి ఫోటోను తీయించేసి స్టోర్ రూమ్లో పడేయించింది వైశాలి. దాని స్థానంలో అప్పుడే తెప్పించిన ఆయిల్ పెయింటింగ్ తగిలించింది. దశరథరామయ్య గారి హృదయం విలవిల్లాడిపోయిందో ఒక క్షణం. అన్నపూర్ణ ఫోటో మెయిన్ హాల్లో జీవకళ ఉట్టిపడుతూ ఇంట్లోకి వచ్చేవారిని నవ్వుతూ పలకరిస్తున్నట్లుగా ఉండేది. చాలామంది తెలియని వాళ్ళైతే, ఎవరిదండి ఆ ఫోటో, ఎవరైనా గీసిన చిత్రమా, అందులో ఆవిడ భలే అందంగా ఉన్నారని అనడం తను వింటూనే ఉంటాడు. ఆవిడ మా అత్తగారని చెప్పటం వైశాలి నోటి నుండి ఎప్పుడూ వినలేదు. మీ అమ్మ తిథి పలానా రోజునరా నందు, ఆ రోజు మీ అమ్మ పేరు మీద నలుగురినింటికి పిలిచి భోజనం పెడితే మీ అమ్మ ఆత్మకు తృప్తి, అలాగే మీ అమ్మ దీవెనలు నిన్ను వెన్నాడుతూ ఉంటాయంటే వైశాలి ఏమందో గుర్తొచ్చేసరికి ఆయన మనస్సు తల్లడిల్లింది. తద్దినాలు పెట్టడం లాంటివన్నీ నేటి కాలంలో చాదస్తాలుట, డబ్బు దండగట. మరి తాను నెలకు రెండుసార్లు స్నేహితులకిచ్చే విందుల మాటేమిటి? తను నిలదీసి అడగగలడా? తనతో ఎవరూ మాట్లాడరు. ఎలా ఉన్నావు నాన్న అని పలకరించే సమయం ఉండదు ఆనంద్కి. చివరికి నౌకరు రాజన్నకు కూడా తానంటే అలుసే. తను వంటింట్లోకి వెళ్ళి ఒక కప్పు కాఫీ కలుపుకునే స్వాతంత్రం లేదు. అలా అని కోడలు చేసిస్తుందా అంటే ఇవ్వదు. రాజన్నకు చెప్పుకోవాలి. రాజన్న వంట మనిషికి చెప్పి చేయించాలి. కాఫీ తెమ్మనమని చెప్పిన ఒక గంటకు కానీ తీసుకురాడు. ఒక్కోసారి పూర్తిగా మర్చిపోయినట్లు చేస్తాడు కావాలని. అలాగే డైనింగ్ టేబుల్ మీద వంటకాలను రాజన్న సర్దిపెట్టి మీరు భోజనం చేయొచ్చు అని చెప్పిన తర్వాతే తను వెళ్ళి వడ్డించుకుని తినాలి. రాజన్న ఏదైనా పనిలో పడితే తనకు ఆకలి వేసినా అలా ఎదురు చూడాల్సిందే. ప్రతిరోజు వంట ఏం చేయాలో వైశాలి రాజన్నను పిలిచి చెబితే రాజన్న ఆ విషయం వంట మనిషికి చెబుతాడు. వంట మనిషి చేసే వంటల్లో రుచి పచి ఉండవు. పూర్ణ చేసే గుత్తొంకాయ కూర, మజ్జిగ పులుసు రుచులు నాలుక మీద నాట్యం చేసినా అవి ఏనాడూ వంటల్లో ఉండవు. కనీసం మామయ్య గారు పెద్ద ఆయన ఉన్నారే, ఆయన ఏం తింటారోనన్న కనీస జ్ఞానం కూడా లేని తన కోడలు ఒక పెద్ద డాక్టర్. అమెరికా నుండి డాక్టర్ స్నేహితులు వస్తున్న ముందు రోజున నౌకర్ రాజన్న అయ్యగారు తమను అదే పనిగా బయటకొచ్చి అటూ ఇటూ తిరుగుతూ అతిథుల కంట పడొద్దన్నారు. మీ గదిలోనే ఉండమని చెప్పమన్నారు. మీకు ఏదైనా కావాలంటే నన్ను చూసుకోమన్నారంటూ వచ్చి చెప్పేసరికి తను నిర్ఘాంతపోయాడు. మా నాన్నగారంటూ ఆనంద్ తనని వాళ్ళకి పరిచయం చేస్తాడనుకున్నాడు. కన్నతండ్రిగా పరిచయం చేయడానికి ఎంత నామోషీనో నాకే హద్దులు విధించాడు. తాము కూడా కన్న కొడుకు అనే బంధానికి కడుపు తీపికి హద్దులు ఏర్పరచుకునుంటే ఈనాడు ఇంత మనోవేదన ఉండేది కాదేమో.
డాక్టర్ ఫ్రెండ్స్ కోసం వచ్చేపోయేవారితో ఇల్లు సరిపోవడం లేదని, అదీ కాకుండా వచ్చిపోయే వారందరి దృష్టిలో మీ నాన్నగారు పడితే ఆయన ఎవరు అని అడిగితే సమాధానం చెప్పలేక చావాలంటూ, ఏ మనమేనా ఆయన్ని చూడాలి, మీ తమ్ముడికి బాధ్యత ఉంది కదా, అక్కడ ఉండమనండి కొన్నాళ్ళు అంటూ కోడలు కొడుకుతో అనడం విన్నాడు తాను. దానికి కొడుకు, అవును నువ్వు చెప్పింది కరెక్టే వయసు అంటూ భార్యను సమర్థించటం విని వాళ్ళ నోటితో చెప్పించుకోవడం ఇష్టం లేక ఒక బ్యాగ్లో బట్టలు, తనకు సంబంధించిన కొన్ని వస్తువులు, భార్య ఫోటో సర్దుకుని మరునాడు ఉదయాన్నే ఆనంద్ దగ్గరకు వచ్చాడు. ఒరేయ్ నందు, కొన్నాళ్ళు మీ తమ్ముడి దగ్గర ఉండాలని వెడుతున్నాను, వెళ్ళొస్తాన్రా, జాగ్రత్త అంటూ భారమైన మనసుతో బయలుదేరాడు. ఆనందు తండ్రితో ద్వారం వరకు వచ్చి, ఓకే నాన్న, నేను కూడా అదే చెప్పాలనుకున్నాను. ఒకచోటే ఉంటే మీకు బోరుగా ఉంటుంది కదా, మీకు స్థలం మార్పుంటే బాగుంటుంది. అవును, ఈ మధ్య తమ్ముడి దగ్గర నుండి ఫోన్లు వస్తున్నాయా, ఎలా ఉన్నట్ట అని ఏదో మొహమాటానికి అడిగినట్లుగా సొంత తమ్ముడు ఎలా ఉన్నాడో కూడా తెలుసుకోలేనంత బిజీ మరి. తమ్ముడు మోహన్ ఎలా ఉన్నాడంటూ తననే ప్రశ్నించడంతో శుష్కహాసంతో సమాధానమిస్తూ, బాగానే ఉన్నాడు, నన్ను రమ్మనమని ఫోన్ చేసిన మూలానే వెడుతున్నాను అన్నాడు. ఓ ఇంకనే మరి, జాగ్రత్తగా వెళ్ళిరండి నాన్న, తొందరగా వచ్చేయండి అంటూ సాగనంపాడు ఇంటి ద్వారం వరకు వచ్చి. ఇంకా నయం, నందు ఆ మాత్రమేనా అన్నాడు. కోడలు వెడుతున్నారా అన్న ఒక్క మాట కూడా మర్యాద కనలేదు. ఎక్కడికి వెళ్ళాలి తాను? ఎటువైపు తన గమ్యం? మోహన్ దగ్గరకా? ఆనంద్తో తను ఏమని చెప్పాడు? మోహన్ తనని రమ్మనమని ఫోన్ చేశాడని కదూ? తనలో తనే నిర్వికారంగా నవ్వుకున్నాడు దశరథరామయ్య. మోహన్తో తను వస్తున్నానని ఫోన్ చేస్తే, నాన్న, అన్నయ్య పెద్ద డాక్టరై రెండు చేతులా సంపాదిస్తున్నాడు, నువ్వు అక్కడ ఉండడమే సబబు, అక్కడ నీకు సుఖాలకు సౌకర్యాలకు కొదవలేదు. నేనేదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ నేను నా భార్య ఇద్దరు పిల్లలతో ఈ సిటీలో అతి పొదుపుగా జీవిస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో నిన్ను గట్టిగా రమ్మనమని అనలేనందుకు సారీ నాన్న అంటూ జవాబిచ్చాడు. ఇటువంటి విషయాల్లో భార్య సహకారం లేని మగాడు చెప్పేవన్నీ ఇటువంటి సాకులే. అభిమానాలకు ఆప్యాయతలకు కాలం చెల్లిందని సరిపెట్టుకోవాలి. ఆయన మనసు ఆవేదనతో తల్లడిల్లింది. ఎవరి భావోద్వేగాలతో నాకు పనిలేదు సుమా, నేను నా గమ్యాన్ని చేరడమే ముఖ్యం అనుకుంటూ ట్రైన్ వేగాన్ని పుంజుకుంటూ పరిగెడుతోంది. దశరథరామయ్య గారు జేబులో నుండి ఒక ఉత్తరం పైకి తీశారు. స్నేహితుని నుండి నెల రోజుల క్రితం వచ్చిన ఉత్తరం అది.
ఒరేయ్ దశరథ, మనలాంటి వాళ్ళ కోసమే ఈ వృద్ధాశ్రమాలు. వచ్చేరా, పిల్లల దగ్గర ఆనందం కరువైనప్పుడు సగం చస్తూ బ్రతకడం ఎందుకురా? బ్రతికినన్నాళ్ళు హాయిగా గౌరవంగా బ్రతుకుదాం అంటూ స్నేహితుడు విశ్వనాథ్ వ్రాసిన ఉత్తరం మరోసారి చదువుకున్నాడు. తన ఆఖరి మజిలీ అదేనని నిర్ణయానికి వచ్చాక ఒకలాంటి ధైర్యం వచ్చింది. నేను ఒంటరిని ఎలా అవుతాను? ప్రేమను పంచిపెట్టే వృద్ధాశ్రమాలు, స్నేహితులు ఉన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా నా వాళ్లే. నా అనే పదం నా కన్నబిడ్డలకు మాత్రమే పరిమితం చేసుకున్న నాళ్ళు నేను నిజంగా ఒంటరివాడిని. కానీ నీడలా వెంటాడే నా పూర్ణ జ్ఞాపకాలు చాలవా నాకు బ్రతికినంతకాలం ఊపిరినందివ్వడానికి? ఇలా అనుకునేసరికి ఆయన మనసు తేలికపడటమే కాదు, కిటికీలో నుండి ఆకాశం మబ్బులు తేలిపోయి స్వచ్ఛంగా నిర్మలంగా కనపడింది ఆయనకు. కథ పేరు నేను ఒంటరిని కాదు. రచించిన వారు యశోద పులుగుర్త గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి యశోద పులుగుర్త గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.